తొంభై రోజుల్లో అందరి లెక్కలు తేలుస్తా ట్రంప్. అమెరికా నూతన అధ్యక్షుడు కాబోతున్న ట్రంప్ సంచలనానికి తెరలేపుతున్నాడు. తనపై పత్రికల్లో వచ్చిన కథనాలన్నీ పిచ్చిరాతలు, పచ్చి అబద్ధాలు అని కొట్టిపారేస్తున్నాడు donald ట్రంప్. ప్రత్యర్థి డెమోక్రటికల్ పార్టీ నేతల కంప్యూటర్లు హ్యాక్ అయ్యాయని బాంబు లాంటి వార్త పేల్చారు. ఎన్నికల సమయంలో రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్తో చేతులు కలిపారని, ఆ దేశ అధికారుల సాయం వల్లే విజయం సాధించారని తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్న నేపథ్యంలో ట్రంప్ వ్యాఖ్యలు హాట్ టాపిక్గా నిలిచాయి. కొత్త ప్రభుత్వం ఏర్పడ్డాక కేవలం తొంభై రోజుల సమయంలో అందరి లెక్కలు తేలుస్తానని మరో ఎనిమిది రోజుల్లో అధ్యక్ష పదవి చేపట్టనున్న ట్రంప్ వ్యాఖ్యానించారు. hacking విషయంపై తాను దృష్టి పెట్టినట్లు పేర్కొన్న ట్రంప్ anti hacking టీం ఏర్పాటు చేసి ఎన్నికల సమయంలో జరిగిన సైబర్ దాడుల వివరాలను ప్రజలకు తెలియచేస్తానని తెలిపారు. ప్రతిరోజు అమెరికా అధికారిక, అనధికారిక వెబ్సైట్లను రష్యాతో పాటు చైనా, మరికొన్ని దేశాలు హ్యాక్ చేయాలని తీవ్రంగా యత్నిస్తాయని ఆరోపించారు. అమెరికా నుంచి ఎంతో లబ్ధి పొందుతున్న జపాన్, చైనా, రష్యా, మెక్సికో దేశాలు అమెరికాను గౌరవించాలన్నారు. ఇటీవల జరిగిన సైబర్ దాడి వల్ల ఇరవై రెండు మిలియన్ల వ్యక్తుల వివరాలను కోల్పోయామని, ఇది ఖచ్చితంగా చైనా చర్యేనని ట్రంప్ ఆరోపించారు. ప్రపంచంలో గ్రేటెస్ట్ కంప్యూటర్ మైండ్ ఉన్న ఆరుగురిని సెలెక్ట్ చేసుకుని వారందరినీ ఒక్కొక్కటిగా చేసి సైబర్ దాడులకు అడ్డుకట్ట వేస్తామన్నారు. సైబర్ దాడులపై వచ్చిన ఆరోపణలపై పూర్తి సమాచారాన్ని రిట్రీవ్ చేసుకుంటామని, సైబర్ సెక్యూరిటీని పూర్తి స్థాయిలో మెరుగుపరిచి ఏ దేశానికి hacking చేయటానికి అవకాశం లేకుండా చేస్తారట. తొంభై రోజుల్లో hacking కు గురైన డేటా వివరాలపై పూర్తి స్థాయి నివేదిక రూపొందించి అందరి లెక్కలు తేల్చబోతున్నా అని అంటున్నారు donald ట్రంప్.